ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అభివృద్ధి, సుందరీకరణ పనులకు పెద్దపీట వేస్తారని చూడ చైర్పర్సన్ కటారి హేమలత స్పష్టం చేశారు. సోమవారం ఉదయం పాత కలెక్టరేట్ ఆవరణలోని చుడా కార్యాలయంలో చైర్పర్సన్ గా కటారి హేమలత బాధ్యతలను చిత్తూరు జాయింట్ కలెక్టర్ విద్యాధరి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చూడా చైర్మన్గా పదవీ బాధ్యతలు తీసుకున్నందుకు ముఖ్యంగా మా దైవ సమానులైన చంద్రబాబు నాయుడు గారికి పాదాలకు నమస్కారం చేసుకుంటూ, లోకేష్ బాబు గారి సహాయ సహకారాలతో, అలాగే పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో, బీజేపీ ప్రభుత్వం మోడీ గారి సహాయ సహకారాలతో ఈ చుడాని మరింతగా డెవలప్ చేసి మన చిత్తూరు డెవలప్మెంట్ అథారిటీని మన రాష్ట్రంలోనే నెంబర్ వన్గా తీర్చిదిద్దడానికి సాయశక్తులా కృషి చేస్తాము. దీనికి మన ఎమ్మెల్యేలు ఏదైతే చుడా పరిధిలో వస్తారో అందరూ ఎమ్మెల్యేలు, మన చిత్తూరు నియోజకవర్గం జీజేఎం గారు, అలాగే పూతలపట్టు మురళీమోహన్ గారు, గంగాధర్ నెల్లూరు థామస్ గారు, పుంగనూరు ఇన్ఛార్జ్ చెల్లాబాబు గారు, పీలేరు ఎమ్మెల్యే గారైన కిషోర్ అన్న గారు, అలాగే ముఖ్యంగా మన ఎప్పుడూ కూడా చిత్తూరు వాసిగా మనం అందరం కూడా ఎంతో అభిమానించి నాని అన్నగారు, అలాగే అమరన్న గారు, కుప్పం నాయకులు, ఇంకా గాలి భానుప్రకాష్ అన్న గారు, సుగుణమ్మ గారు, జేమ్స్ అన్న గారు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా మీద ఎంతో నమ్మకంతో కటారి కుటుంబం అంటే ఇప్పుడు కూడా ప్రజలకి సేవ చేయడంలో ముందుంటుంది. అలాగే ఫస్ట్ మేయర్గా మా అత్తమ్మ గారైన కటార అనురాధ మోహన్ గారు కూడా ఎన్నో సేవలు అందించారు. వారి మరణానంతరం నేను కూడా మేయర్గా బాధ్యతలు తీసుకున్నాను. వారి యొక్క ఆశయాలతో ముందుకు వెళ్ళి మేయర్గా మంచి గుర్తింపు తెచ్చుకొని, అలాగే అపోజిషన్ గవర్నమెంట్లో నగర అధ్యక్షురాలుగా కూడా పనిచేశాను. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పడిన కష్టాలు, అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వంలో డెవలప్మెంట్ అంటే ఏం ఎలా ఉంటుంది అని చూపించడానికి కూడా ఈ చుడా ద్వారా నాకు అవకాశం కల్పించినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ గత ఐదు సంవత్సరాల పాలనలో ఎక్కడా కూడా అభివృద్ధి అనేది లేదనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ ఐదు సంవత్సరాల్లో కూడా చుడా ఎక్కడుంది, అసలు చుడా అనేది ఉందా కూడా ప్రజల్లో తెలియకుండా ఉన్నింది. ఈ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అంటే డెవలప్మెంట్ అంటే ఎలా ఉంటుంది, నగరాల్లోనే కాదు మన గ్రామాల్లో కూడా చుడా ద్వారా చాలా వరకు డెవలప్మెంట్స్ చేయొచ్చు. అలాగే అప్రూవ్డ్ లేఅవుట్స్ ద్వారా ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచిగా స్థలాలు కొనుక్కోవడానికి అవశా అవకాశాలు కానీ, చిన్న చిన్న ఇండస్ట్రీలు పెట్టడానికి కూడా వాళ్ళకి స్థలాలు ఇవ్వటంలో కానీ, నగర అభివృద్ధులకు కానీ, పార్కుల డెవలప్మెంటు, అలాగే మన టెంపుల్ కాణిపాకం టెంపుల్ డెవలప్మెంట్కి కానీ, ముఖ్యంగా ఏదైతే వాటర్ ట్యాంక్ చెరువు కట్టలు వాటి యొక్క బ్యూటిఫికేషన్కి కానివ్వండి, అలాగే సర్కిల్ డెవలప్మెంట్కి కానివ్వండి, చాలా అభివృద్ధి పనులు మన చుడా ద్వారా చేయొచ్చు అని మేము నిరూపిస్తాము. ముఖ్యంగా కూడా ఈరోజు ఫస్ట్ ఛార్జ్ తీసుకున్న వెంటనే కూడా ఆ కాణిపాకం.